Delhi assembly ఎన్నికల వేళ ఆప్ కాంగ్రెస్ పార్టీల మధ్య విభేదాలు తీవ్ర స్థాయికి చేరాయి. ఢిల్లీలో ఆప్ కాంగ్రెస్ మధ్య విభేదాలపై విపక్ష కూటమి నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఇండి కూటమి నేతలు కాంగ్రెస్ పార్టీకి కీలక సూచనలు చేశారు. లోక్సభ ఎన్నికల్లో గెలిచేందుకే విపక్ష కూటమిని ఏర్పాటు చేశామని కాంగ్రెస్ కు గుర్తు చేస్తున్నారు.
గతేడాది జరిగిన లోక్సభ ఎన్నికలు, హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పరాజయం పాలవడంతో విపక్ష కూటమి నేతలకు ఆ పార్టీపై విశ్వాసం సన్నగిల్లింది. లోక్సభ ఎన్నికల అనంతరం ఇండి కూటమికి ప్రాముఖ్యత తగ్గిపోయిందని కూటమిలో భాగమైన పార్టీలు అసహనం వ్యక్తం చేశాయి. అంతేకాదు, కూటమిని మరింత సమర్థవంతంగా నడిపించే వారికి అధ్యక్ష బాధ్యతలు అప్పగించాలని పలువురు నేతలు బహిరంగంగానే వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలోనే మమతా బెనర్జీ తాను కూటమికి నాయకత్వం వహిస్తానని చెప్పడంతో ఆమెకు కాంగ్రెస్ ఇతర నేతలు మద్దతు పలికారు. అయితే ఈ విషయంపై కాంగ్రెస్ మాత్రం పెద్దగా స్పందించలేదు. అంతలోనే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు రావడంతో మరో కొత్త వివాదం మొదలైంది. ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికల్లో వేరువేరుగా పోటీ చేస్తున్న ఆప్, కాంగ్రెస్ పార్టీలు పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా ఆప్ అధినేత కేజ్రీవాల్పై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ తీవ్ర స్థాయిలో విమర్శలు చేయడంతో విపక్ష కూటమి పార్టీలు ఒక్కొక్కటిగా స్పందించడం మొదలుపెట్టాయి. విపక్ష కూటమి ఉమ్మడి అభ్యర్థి అయిన బీజేపీని ఢిల్లీలో ఆప్ ఓడించగలదని, అందుకే తాము ఆప్కు మద్దతిస్తున్నట్లు అఖిలేష్ యాదవ్, అభిషేక్ బెనర్జీ వంటి వారు చెప్పడంతో ఈ ఎన్నికల్లో కాంగ్రెస్కు విపక్ష కూటమిలో భాగమైన పార్టీల మద్దతు దక్కడం లేదు. ఎలా చూసినా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్, బీజేపీ మధ్యనే గట్టి పోటీ ఉంటుంది. ఈ ఎన్నికల్లో ఆప్కు విపక్ష కూటమి పార్టీల మద్దతు లభిస్తోంది. కాంగ్రెస్ ఒంటరి పోరు చేయక తప్పడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఢిల్లీలో అధికారం ఎవరికి దక్కుతుందనేది ఆసక్తికరంగా మారింది.
విపక్ష ఇండి కూటమి ప్రత్యర్థి అయిన బీజేపీని ఓడించగల బలమైన ప్రాంతీయ పార్టీకి మద్దతు ఇవ్వాలని గతంలోనే నిర్ణయించినట్లు సమాజ్వాదీ, టీఎంసీ పార్టీల నేతలు కాంగ్రెస్ కు గుర్తు చేశారు. ఢిల్లీలో బీజేపీని ఓడించగల సత్తా ఉన్న ఆప్కే తమ మద్దతు ఉంటుందని విపక్ష కూటమి నేతలు తేల్చి చెప్పడంతో కాంగ్రెస్ కు షాక్ తప్పలేదు.